హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాము. Seven November two thousand twenty five. తొలి క్యాష్లెస్ కంట్రీగా స్వీడన్. తొలి క్యాష్లెస్ కంట్రీగా స్వీడన్. ఐరోపా దేశమైన స్వీడన్ ప్రపంచంలో తొలి క్యాష్లె ప్రపంచంలోనే ప్రపంచంలోనే తొలి క్యాష్లెస్గా కంట్రీగా అవతరించింది. ఐరోపా దేశమైన స్వీడన్ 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 ఈ దేశంలో మెజారిటీ ప్రజ మెజారిటీ ప్రజలు, పర్యాటకులు కూడా చెల్లింపు కోసం క్యాష్ స్థానంలో కార్డ్స్, ఫో ఫోన్స్ను వాడుతున్నారు. ఈ దేశంలో మెజా మెజారిటీ ప్రజలు, పర్యాటకులు కూడా చెల్లింపు కోసం చెల్లింపుల కోసము క్యాష్ స్థానంలో, అంటే డబ్బు డబ్బుల స్థానంలో కార్డ్స్, ఫోన్స్ వాడుతున్నారు. యూపీఐ తరహాలోనే అక్కడ స్విచ్ స్విచ్ క్వా స్విష్, క్లార్నా, బ్యాంకు ఐడి వంటి పేమెంట్స్ యాప్ వాడక వాడకం గత కొంతకాలంగా విపరీతంగా పెరిగింది. ప్రస్తుతం ఆ ఆ దేశ జీడిపిలో క్యాష్ వాటా zero point zero point five శాతంగా మాత్రమే ఉంది. అంటే ఈ దేశంలో మామూలుగా చేతి నుంచి చేతి నుంచి డబ్బు తీసుకోవడం తీసుకోవడం జరుగుతుంది కదండి. అలా కాకుండా only online online money transaction మాత్రమే జరుగుతుంది. చేతుల నుంచి తీసుకు ఇవ్వటం, చేతుల ద్వారా ఇవ్వటం వన్ పర్సెంట్ మాత్రమే అక్కడ స్వీడన్లో జరుగుతుంది స్వీడన్లో జరుగుతుంది. స్వీడన్ బ్యాంక్ కేంద్ర బ్యాంక్ వచ్చేసి రిక్స్ బ్యాంక్. స్వీడన్ స్వీడన్లో కేంద్ర బ్యాంక్ వచ్చేసి రిక్స్. స్వీడన్లో వాళ్ళ దేశంలో ప్రపంచంలో అత్యంత సెంట్రల్ బ్యాంక్ ఏదంటే స్వీడన్లో రిక్స్ బ్యాంక్ రిక్స్ బ్యాంక్. రాజధాని ఏది అంటే stock home stock stock home. Currency currency ఏది వచ్చేసింటే స్వీడిష్ క్రోనా స్వీడిష్ క్రోనా. తొలి క్యాష్లెస్ కంట్రీగా, క్యాష్లెస్ అంటే only payment online online transaction మాత్రమే జరిగే దేశం. చేతుల నుంచి చేతుల ద్వారా ఇవ్వడం చాలా తక్కువ. ఓన్లీ ఆన్లైన్ ఆన్లైన్ నుంచి ఏది తీసుకున్నా ఏది ఏది తీసుకున్నా కార్డ్స్ కార్డ్స్ ఫోన్ల ద్వారానే జరుగుతుంది. చేతుల నుంచి ఏది జరగడం లేదు. ఎక్కడ అంటే స్వీడన్ దేశం. వాళ్ళ బ్యాంకు ఏది అంటే రిక్స్ బ్యాంక్. నెక్స్ట్, దాతృత్వంలో శివనాడార్ అగ్రస్థానం. దాతృత్వంలో శివనాడార్ అగ్రస్థానం. Hurun India philanthropy list Hurun India philanthropy list two thousand twenty ఫైవ్లో శివనాడార్ ఫ్యామిలీ టాప్లో నిలిచింది. అంటే దాతృత్వంలో అంటే ఎవరైతే దాన స్వభావం కలిగిన వారు ఉన్నారో అందులో శివనాడార్ మొదటి స్థానంగా నిలిచాడు. ఎవరంటే శివనాడార్ మొదటి స్థానంగా నిలిచారు. ఎన్ పన్నెండవ ఎడిషన్ రిలీజ్ చేసింది. ఏది ఏది రిలీజ్ చేసింది అంటే పన్నెండవ ఎడిషన్ ఎడిషన్ ఇది రిలీజ్ చేసింది. పన్నెండవ ఎడిషన్ రిలీజ్ చేసింది. సెకండ్ ప్లేస్లో వచ్చేసి సెకండ్ ప్లేస్లో ముఖేష్ అంబానీ ఫ్యామిలీ ముఖేష్ అంబానీ ఫ్యామిలీ ఆరు వందల ఇరవై ఆరు కోట్లు దానంగా ఇచ్చింది సెకండ్ ప్లేస్లో. థర్డ్ ప్లేస్లో వచ్చేసి బజాజ్ ఫ్యామిలీ నాలుగు వందల నలభై ఆరు కోట్లు. కుమార్ మంగల్ బిర్లా బిల్ బిల్డ్ బిర్లా ఫ్యామిలీ నాలుగు వందల నలభై కోట్లు నలభై కోట్లు దానం చేసింది. ఇందులో మన దే మన దేశంలో వచ్చేసి ముఖ్య ముఖేష్ అంబానీ ఫస్ట్ స్థానంలో ఉంది. నెక్స్ట్, అరవై అరవై రెండు శాతం పెరిగిన భారతీయుల సంపన్నుల సంపద. అరవై రెండు శాతం పెరిగిన భారతీయుల సం సంపన్నుల సంప సంపద. ఆర్థిక అసమా అసమానతలను కొలిచే ఎన్ ఇన్ ఈక్వాలిటీ రిపోర్టు వెల్లడించింది. దేని గురించి అంటే ఆర్థిక అసమానతలు కొలిచే ఇన్ ఈక్వాలిటీ రిపోర్టు వెల్లడించింది. ఒక వ్యక్తి చేతిలోకి మొత్తం సంపద వెళ్ళిపోవడం. ఒక వ్యక్తి చేతిలోకి మొత్తం సంపద వెళ్ళిపోవడం. జీ ట్వంటీ జీ ట్వంటీ దేశంలో ఆర్థిక అసమానత ఎలా ఉంటుందో G twenty two thousand two thousand two thousand twenty three మధ్య ప్రపంచవ్యాప్తంగా ఇండియా ఇండియా వైపు అసమానతలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా పెరిగాయి అని. సౌత్ ఆఫ్రికా అధ్యక్షతన వహిస్తుంది. ఏది వహిస్తుందంటే సౌత్ ఆఫ్రికా అధ్యక్షతన వహిస్తుంది. భారతదేశంలో ఆర్థిక అసమానతలు టూ థౌజండ్ రెండు వేలు రెండు వేల ఇరవై మూడు మధ్య భారత్లో టాప్ వన్ పర్సెంట్ సంపన్నుల వెల్త్ అరవై రెండు శాతం పెరిగినట్టు జీ ట్వంటీ ఇన్ఈక్వాలిటీ రిపోర్టు వెల్లడించింది. ప్రస్తుత ప్రస్తుతం సగటున దేశంలోని ఇరవై ఏడు శాతం సంపద ఈ వన్ పర్సెంట్ మంది దగ్గరే ఉందని పే పేర్కొంది. సగటు దేశంలోని ఇరవై ఏడు శాతం సంపద వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ మంది దగ్గరే ఉందని పేర్కొంది. ఇది దిగువ ఉన్న దిగువన ఉన్న యాభై శాతం మంది కంటే ఏడు రెట్లు ఎక్కువ. దిగువ ఉన్న యాభై శాతం మంది కంటే ఏడు రెట్లు ఎక్కువ. మరోవైపు చైనా టాప్ మరోవైపు చైనా టాప్ వన్ పర్సెంట్ మంది శాతం మంది సంపద యాభై నాలుగు శాతం పెరిగిందని ఈ రిపోర్టు వెల్లడించింది. నెక్స్ట్, అమరావతిలో మైక్రోసాఫ్ట్ క్వాంటమ్ కంప్యూటర్. అమరావతిలో మైక్రోసాఫ్ట్ క్వాన్ క్వాంటమ్ కంప్యూటర్.
పన్నెండు క్యూ క్యూబిట్స్ సామర్థ్యం గల భారీ క్వాంటమ్ కంప్యూటర్ను ప్రముఖ టెక్ కంపెనీ మైక్రోసాఫ్ట్ అమరావతిలో ఏర్పాటు చేయ చేయనుంది. ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై రెండు కోట్ల పెట్టుబడికి ఈ సంస్థ ఈ సంస్థ సిద్ధమవుతుంది. ఇందుకోసం నాలుగు వేల చదరపు అడుగు విస్తీర్ణంలో భవనం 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 విస్తరణలో భవనం అవసరమని ఉంటుంది. ఈ మేరకు సంస్థ ప్రతినిధులతో అధికారులు చర్చలు కొలిక్కి వచ్చినట్లు తెలుస్తుంది. ఇప్పటికే one B M one thirty three qubit, జపాన్కు చెందిన ఫ్యూజ్ ఫ్యూజిస్ అరవై నాలుగు క్యూబిట్ క్వాంటమ్ కంప్యూటర్ల ఏర్పాటుకు ముందుకొచ్చాయి. Thank you. Like, share, comments చేయండి.